అంటే ఎప్పుడైనా కానీ ఒక డాన్సర్ యాక్టింగ్ వైపు వెళ్ళడం it's quite కామన్గా చూస్తూ ఉంటాం. ఏంటంటే ప్రభుదేవ్ మాస్టర్ కానీ, సో చాలామంది కూడా ఒక హీరోస్గా వెళ్ళడం కానీ సక్సెస్ అయిన వాళ్ళందరూ చూసాం. కానీ మీరు యాక్టింగ్ చేస్తూనే ఈ మ్యూజిక్ సైడ్ రావడం ఏంటి?
యాక్చువల్గా నేను ఫస్ట్ అనుకున్నదే యాక్చువల్గా దాని త్రూ యాక్చువల్గా అంటే మ్యూజిక్ లైక్ సింగర్గా డాన్సర్గా అవ్వాలని చెప్పి యాక్చువల్గా మైఖేల్ జాక్సన్ ఇన్స్పిరేషన్తోనే నేను వచ్చాను యాక్చువల్గా ఇండస్ట్రీకి.
ఇది ఇండస్ట్రీకి. ఓకే.
నేను ఎప్పుడో 2005లో వచ్చాను అప్పుడు నేను హైదరాబాద్కి. అండ్ ఈవెన్ నా 10th అయిపోయిన తర్వాత ఇలా అవ్వాలని చెప్పి మా డాడీని అడిగితే ఆయన సపోర్ట్ చేశారన్నమాట.
ఓకే.
సో హైదరాబాద్ వచ్చేసి సో అలా స్లో స్లోగా అన్నీ చూస్తూ ఎక్స్పీరియన్స్ చేస్తూ నేర్చుకుంటూ, ఏం నేర్చుకుంటే లైక్ టెక్నికల్గా నేర్చుకుంటూ అలాగే మొత్తం ఫిజికల్గా టోటల్ అన్నీ నేర్చుకుంటూ వచ్చాను రూట్స్ నుంచి అనమాట. టోటల్ ఎడిటింగ్ నుంచి టోటల్ ఆడియో వీడియో అన్నీ టోటల్ అన్నీ నేర్చుకున్నాను అనమాట.
ఓకే.
సో బేస్ అది మెయిన్గా. సో టెక్నికల్ నాలెడ్జ్ అయితే ఉంది, అదొక ప్లస్ యాక్చువల్గా నేర్చుకుంటూ వచ్చాను.
ఓకే.